Welcome to శ్రీ భారత్ న్యూస్, నరసరావుపేట. ఈరోజు పల్నాడు జిల్లా నరసరావుపేటలో బహుజన సమాజ్ పార్టీ జిల్లా కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ఉపాధ్యక్షులుగా బాబురావు అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా సీనియర్ రాష్ట్ర కార్యదర్శి నేరెళ్ల రాజు. ఈ సమావేశంలో మూడు అంశాలు తీర్మానం చేయడం జరిగింది. బహుజన పార్టీ ఫండింగ్ అభివృద్ధి చేయుట, బహుజన సమాజ్ పార్టీ ఫండింగ్ అభివృద్ధి చేయుట, రెండు, జిల్లాలోని ఏడు నియోజకవర్గాల్లో కమిటీలు వేయుట, మూడు, జరగబోయే ఎన్నికల్లో అన్ని స్థానాల నుండి పోటీ చేయటం, జిల్లా సమావేశం నిర్వహించటం. ఈ కార్యక్రమంలో ఆదాం సాహెబ్, ఏసోబు, రమేష్, అవినాష్, రమణయ్య, దేవానంద్, విజయ్, యోబు, కోటేశ్వరరావు, దుగ్గి శ్రీనివాస్ రావు మొదలగు పెద్దలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం విజయవంతం చేశారు. పార్టీ అభివృద్ధి కోసం పాటుపడతామని తెలియజేశారు.